Varunda House of Weavers second branch September 24th grand opening. 5,000 rupees shopping pi 30% extra free shopping. Varunda House of Weavers, Kothapeta, Hyderabad.
వర్షంతో నంద్యాల జిల్లా అతలాకుతలమైంది. నల్లమల అటవీ ప్రాంతంలో వాగులు వంకలు పొంగి పొర్లుతుండగా మహానంది వ్యవసాయ కళాశాల ఫామ్ను వరద నీరు చుట్టుముట్టింది. హాస్టల్లోకి భారీగా వరద చేరడంతో విద్యార్థులు గదులకే పరిమితమయ్యారు. అలాగే ఒంగోలు జాతి పశు పరిశోధనా కేంద్రంలో కూడా వరద నీరు చేరింది. దీంతో గోవులు ఆర్తనాదాలు చేస్తున్నాయి.
దారా.
వర్షంతో నంద్యాల జిల్లా అతలాకుతలమైంది. నల్లమల అటవీ ప్రాంతంలో వాగులు వంకలు పొంగి పొర్లుతుండగా మహానంది వ్యవసాయ కళాశాల ఫామ్ను వరద నీరు చుట్టుముట్టింది. హాస్టల్లోకి భారీగా వరద చేరడంతో విద్యార్థులు గదులకే పరిమితమయ్యారు. అలాగే ఒంగోలు జాతి పశు పరిశోధనా కేంద్రంలో కూడా వరద నీరు చేరింది. దీంతో గోవులు ఆర్తనాదాలు చేస్తున్నాయి.
దారా.